కోరుతున్నానండి.
సభకు నమస్కారం. ముఖ్యంగా సభాధ్యక్షులు శ్రీ కుమార్ గారు, ఆయనకి పాపం చాలా ఓపిక ఎక్కువ. ఈ విషయం గురించి, ఈ సన్మానం గురించి నా దగ్గరికి చాలాసార్లు వచ్చి వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ రాత్రి పది గంటల తర్వాత కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆయన ఓపికతోటి ఈ సంఘాన్ని చాలా చక్కగా ముందుకు నడిపిస్తున్నారు. అలాగే కార్యవర్గ సభ్యులు నిర్మల గారు, ఆవిడ చాలా అనర్గళంగా మాట్లాడేశారు. నేను ఏదో చెప్తాను కానీ ఇక్కడ ఇంతకుముందు వక్తల నుంచి నేను చాలా నేర్చుకున్నది చాలా ఉంది. Thank you madam. Bye. అలాగే కన్వీనర్ శ్రీ నాగేశ్వరరావు, ఆయన చాలా జగ్గయ్య గారి కంచుకంఠంతో చాలా చక్కగా అన్ని అన్నిటినీ చాలా చక్కగా వివరించారు. అలాగే పెద్దలు రత్నాకర్రావు గారు, వారి అమూల్యమైన సలహాలతో ఈ కార్యవర్గం చాలా చక్కగా నడుస్తుంది. అలాగే మన సెక్రటరీ శ్రీ రామ్ గోపాల్ సత్యనారాయణ స్వామి గారు, అలాగే సమ్మోహనంగా ఆర్థిక వివరణ చేసిన మోహిని గారు, అలాగే మిగతా యాక్టివ్ సభ్యులు నా దుర్గమ్మ తల్లి లాంటి దుర్గ గారు, సత్యవాణి గారు, పద్మజ గారు, ఇలా పేరు పేరున చెప్పుకుంటూ వెళ్తే ఇంకా ఈ రోజు సరిపోదు. అందరికీ మొత్తం మానవతా సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు యాక్చువల్గా మన మానవతా సభ్యులు అంటేనే మేధావులు అని నా ఉద్దేశం. ఈ మేధావుల మధ్యలో మేధోమథనం చేయవలసిన కొన్ని విషయాలు ఉన్నాయి. నేను యాక్చువల్గా ఏంటంటే ఈఎన్టీకి సంబంధించిన విషయాలు కొన్ని వివరిద్దామని వచ్చాను. మనం ఎప్పుడైనా సరే ఏదైనా కోల్పోయినప్పుడే దాని విలువ మనకు తెలుస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నా ఉద్దేశం చూసుకుంటే నేను ఈఎన్టీ స్పెషలిస్ట్ని, కానీ థర్టీ త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా ఇలాగా పేషెంట్స్తో మాట్లాడటం, గొంతు తేడా వచ్చి నుంచి గొంతుతోటి చాలా సఫర్ అవుతున్నాను. కానీ మీ అందరి సహకారంతో ఆత్మీయతోటి ఈ వచ్చిన ప్రాబ్లం నాకు సంబంధించిన ప్రాబ్లం అవటం వలన దాని నుంచి చక్కగా దాన్ని జయించుకుంటూ వస్తున్నాను. ఈ ప్రాబ్లం వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ మీటింగ్, నేను పబ్లిక్ మీటింగ్కే. అందుకే చాలా ఆలోచించాను. కుమార్ గారు చెప్పగానే ముందు చాలా ఆలోచించి, కానీ మీ సంఘం యొక్క కార్యక్రమాలు చూసిన తర్వాత ఈ కార్యక్రమాలు మామూలు కార్యక్రమాలు, నవరత్నాలు లాంటి కార్యక్రమాలు, ఈ ఫ్రీజర్ బాక్సులు ఆర్థికంగా సహాయం చేయటం, కార్నియా కలెక్షన్స్, అలాగే బాల పిల్లలకి చక్కటి కథలు, నీతి కథలు బోధించడం, వ్యక్తిత్వ వికాసం, ఇటువంటివన్నీ కళాకారులకు చేయటం, సన్మానం చేయటం, వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయటం, ఇటువంటి నవరత్నాలు లాంటి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్న మానవతా సంఘ సభ్యుల కోరిక మేరకు నేను అంగీకరించడం జరిగింది. యూజువల్గా అయితే నేను నా ప్రాక్టీస్ నుంచి బయటికి రాను. థర్టీ త్రీ ఇయర్స్ నుంచి ఈ ఏలూరులో ప్రాక్టీస్ పెట్టినప్పటి నుంచి కూడా ENT సర్జన్గా, ఇంకా హైదరాబాద్ నుంచి ఇంకా మిగతా చోట్ల నుంచి కూడా నాకు చాలా ఆఫర్స్ వచ్చినాయి అక్కడికి వచ్చేయమని. కానీ ఏలూరులో పుట్టి పెరిగాం, ఇక్కడ వాళ్ళకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడే ప్రాక్టీస్ కంటిన్యూ చేస్తున్నాను. ఇలాగా ఇప్పుడు ఈ మేధావులందరినీ చూసిన తర్వాత ఈ మానవతా సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బాధితులు ఎవరన్నా ఉన్నట్టయితే వాళ్ళకి అండగా మేము ఉన్నామని చెప్పడం, భరోసా ఇవ్వటం దీని ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు డాక్టర్స్ నుంచి సలహాలు తీసుకోవడం కాదు. ఇప్పుడు నేను ఐఎంఏ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇప్పుడు ప్రత్యేకంగా ప్రస్తుతం ఈ సొసైటీలో డాక్టర్స్ ఎదుర్కొంటున్న సమస్యలు చాలా ఉన్నాయి. మేము బాధితులుగా ఈ మానవతా మేధావుల ముందు కొన్ని అంశాలు పెడదాం అనుకుంటున్నాను. ఓకే, ఫస్ట్ ఏంటంటే పీక్ అవర్స్ ఉంటాయి. ప్రతి డాక్టర్కి కూడా చాలా బిజీ అవర్స్ ఉంటాయి. హాస్పిటల్కి వస్తేనే ఏదో ఒక ప్రాబ్లం ఉంటే ప్రతి పేషెంట్ హాస్పిటల్కి వస్తారు. సో మనం బిజీగా ఉంటాం, బయట ఒక ఇరవై ముప్పై మంది పేషెంట్లు వెయిట్ చేస్తాం. ఒక గర్భిణీ స్త్రీ చూపించుకోవడానికి వస్తారు. ఏం చేయాలి? పేషెంట్ని ఆఫ్ చేసి చూడాలా అక్కర్లేదా? Very good. అదే టైంలో ఒక ఎనభై సంవత్సరాల పండు ముసలైన కూర్చోలేని పరిస్థితిలో వస్తారు. ఏం చేయాలి అప్పుడు? ఎవరిని ఆపి ఎవరిని చూడాలి? తర్వాత అదే టైంలో ఒక చిన్న పిల్లవాడు చెవి నొప్పి అని క్యార్ క్యారమని ఏడుస్తూ వస్తాడు. ఏం చేయాలి అప్పుడు? ఇది కాక పొద్దున్నే ఆరు గంటలకే వచ్చి ఈ సీనియర్ డాక్టర్ తోటి చూపించుకోవాలని నెంబర్ తీసుకుని అక్కడ కూర్చుని ఉండే పేషెంట్ ఉంటారు. ఎవరిని పిలవాలి?
ఇది మా సమస్య. ఇది ప్రతిరోజు ప్రతి క్షణం మేము ఎదుర్కొంటున్న సమస్య ఇది. ఈలోగా నేను ఎమ్మెల్యే గారి తాలూకా అని ఇంకొక ఆయన వస్తారు, మేము పోలీస్ డిపార్ట్మెంట్ అని ఇంకొకళ్ళు వస్తారు, మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మాకు మీ మాతో అవసరం లేదని వస్తారు. సో ఇవన్నీ కూడా ప్రతిరోజు చిన్న చిన్న విషయాల్లాగే అనిపిస్తాయి. కాకపోతే అవన్నీ మా తల మీద, మా మైండ్ మీద చాలా స్ట్రెస్ కల్పిస్తూ ఉంటాయి. అందుకని నేను ఈ మానవత సభ్యులందరి దృష్టికి తెచ్చేది ఏంటంటే, మీ మౌత్ టాక్ ద్వారా అందరికీ ఒక చిన్న డిసిప్లిన్, పీక్ అవర్స్లో ఎప్పుడు తొందర పెట్టద్దు. ఒక అపాయింట్మెంట్ తీసుకుని, ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకుని అప్పుడు ఆ నెంబర్ ప్రకారం వచ్చినట్టయితే అందరికీ చక్కగా సరి అయిన వైద్య సలహా ఇవ్వటానికి కుదురుతుంది. తర్వాత రెండోది ఏంటంటే ఆసుపత్రి మీద దాడులు. ఏమండి, ఇక్కడ ఉన్న వాళ్ళు పెన్సిలిన్ ఇంజెక్షన్ ఎవరికి పడుతుంది? వాళ్ళ చేతులు ఎత్తండి. పెన్సిలిన్ పడని వాళ్ళు ఉంటారా? Okay, thank you. తర్వాత మీకు ఏమన్నా మందు పడకుండా ఉంటుందా? అన్నీ పడతాయి. అలా పలానా మందు పడదని చెప్పే వాళ్ళు ఉన్నారా? ఏమ్మా, బ్రూఫెన్ పడదు. ఓకే. ఇప్పుడు ఒక దీన్ని సమస్యగా ఎలా చూడాలంటే, ఒక పేషెంట్ నొప్పిని వచ్చారు, నేను బ్రూఫెన్ రాశాను, అది పడలేదు. ఎవరి తప్పు? తప్పు ఎవరిది అంటే, అంటే ఇప్పుడు సమాజంలో జరుగుతున్నవి మీ మేధావులు, ఇది ఏది తప్పు ఏది ఒప్పు అనేది కాదు, మేధో మదనం జరగవలసిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు మన ఇండియాలో రోడ్డు మీద ఎటువైపు డ్రైవ్ చేయాలి? లెఫ్ట్ సైడ్ డ్రైవ్ చేయటం కరెక్ట్. ఇదే అమెరికా వెళ్ళాం, ఎక్కడ చేస్తాం? మరి ఇది తప్పు ఒప్పు అంటే ఎలాగా? ఓకే, అంతే. ఒక విషయం ఒక కోణంలో చూస్తే ఒకటి కరెక్ట్, ఇంకొక కోణంలో చూస్తే ఇంకోటి కరెక్ట్. అలాగే ఇప్పుడు వెస్టర్న్ కంట్రీస్లో తల్లిదండ్రులు ఉంటారు, పుట్టబోయే బిడ్డ గురించి చక్కగా సెలబ్రేట్ చేసుకుంటారు. పింక్ సెలబ్రేషన్స్, బ్లూ సెల బ్లూ సెలబ్రేషన్స్ అని ఉంటాయి, మగపిల్ల ఆడపిల్ల. అదే మన ఇండియాలో అనుకోండి, ఆడపిల్ల మగపిల్ల చెప్తే ఏమవుద్ది? వెంటనే జైల్లో పడేస్తారు. అక్కడ విషయం ఒక్కటే, సందర్భాన్ని బట్టి ప్రదేశాన్ని బట్టి జడ్జిమెంట్ మారుతూ ఉంటుంది.
ఇది లోపించడం వల్లనే ఇప్పుడు ఆసుపత్రుల్లో దాడు, ఆసుపత్రులపై దాడులు. ఇప్పుడు పేషెంట్కి ఒక కాంప్లికేషన్ వచ్చింది. కాంప్లికేషన్ రావటానికి కారణం డాక్టర్ అని డాక్టర్ మీద పడి ఆసుపత్రిని ధ్వంసం చేయటం ఎంతవరకు సబబు? ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన విషయం. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం రివ్యూస్. ఇప్పుడు గూగుల్ రివ్యూస్ ఒకటి ఎక్కువైపోయాయి. ప్రతి ఒక్కరూ ఇప్పటి జనరేషన్, పూర్వ మన జనరేషన్ గురించి కాదు, ఇప్పటి జనరేషన్ రివ్యూస్ చూసుకోవటం, దాని గురించి పెట్టుకోవటం. నేను ఈ కరోనా టైంలో ఒక సందర్భం చెప్తాను. ఈ కరోనా టైంలో అప్పట్లో అసలు హాస్పిటల్స్ కూడా మూసేసిన రోజులు అవి. నేను అప్పటికి కొంతమందికి తెలిసిన వాళ్ళకి సలహా ఇచ్చేవాడిని. అప్పట్లో కంటైన్మెంట్ ఏరియాస్ అవి పెట్టేవారు. ఆ ఏరియా నుంచి ఎవరిని బయటికి రానిచ్చేవారు కాదు. ఆ కంటైన్మెంట్ ఏరియా నుంచి ఒక పేషెంట్ ఒకరోజు నా దగ్గరికి వచ్చారు. ఎందుకని గొంతులో చేపముళ్ళు ఉందని, గుచ్చుకుందని వచ్చారు ఆ టీం అని. ఆ రోజుల్లో కరోనా మొదటి రోజుల్లో డాక్టర్స్ అందరూ ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు వేసుకోవాల్సి వచ్చేది. ఆ రోజుల్లో అసలు మాస్కులు సప్లై లేదు. ఆ టైంలో ఒక పేషెంట్ వచ్చారు. ప్రభుత్వం ఏం చేస్తుంది, కంటైన్మెంట్ ఏరియాస్ అని చెప్పి స్ప్రెడ్ అవ్వకుండా కిలోమీటర్ల దూరం నుంచి బ్యారికేడ్స్ పెట్టి రెడ్ జోన్లు పెట్టేసి కంటైన్మెంట్ జోన్స్ కింద ప్రివెంట్ చేస్తున్నారు. అటువంటి సందర్భంలో ఆ ఏరియా నుంచి వచ్చిన పేషెంట్ గొంతులో చూసి చేపములు తీయటం ఎంతవరకు కుదురుతుంది? మనకి మాస్కులు కూడా లేవు ఆ టైంలో. అప్పుడు ఏం చేస్తామంటే ఆ మాస్కులు అవైలబుల్ అయినా కొన్ని ప్రత్యేకమైన హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చేయించుకోండి అని సలహా ఇచ్చి పంపాం. ఇది సబబా కాదా? వెంటనే కామెంట్, పేషెంట్ అటెండెంట్ ఒకళ్ళు చాలా దుర్మార్గమైన డాక్టర్, అసలు పేషెంట్ సరిగ్గా చూడలేదు, చే గొంతులో చేప ముళ్ళు గుచ్చుకుని ఉంటే దాన్ని తీయకుండా వేరే హాస్పిటల్కి పంపేశారు, ఎవరు ఈ హాస్పిటల్కి వెళ్ళకండి. ఇవి రివ్యూస్. యాక్చువల్గా మనం ఆలోచించాలి, ఈ సంఘంలో ఎవరు మంచి, ఏది చెడు, ఎవరు బాగా చేస్తున్నారు, ఎవరు బాగా చేయటం లేదా అనేది చూసుకుని, ఏదో చేతిలో ఫోన్ ఉంది కదా అని గూగుల్ రివ్యూస్ పెట్టేయడం అంత. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా సొంత వైద్యం. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఒక పేషెంట్ నా దగ్గరికి వచ్చారు.
చెవి వినపడటం లేదని వచ్చారు. ఎంతకాలం నుంచి అంటే త్రీ మంత్స్. త్రీ మంత్స్ ఎందుకు ఇబ్బంది పడ్డారంటే, లేదండి ఏదో మెడికల్ షాప్కి వెళ్ళాను, డ్రాప్స్ ఇచ్చారు, ఒక పది పదిహేను రోజులు చూశాను, అవ్వలేదు. తర్వాత ఇంకో ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళాను, అక్కడ వేరే మందులు ఇచ్చారు, ఇంకా తగ్గలేదు, ఇంకా చెవి. తర్వాత తెలిసిన ఫ్రెండ్స్ సలహాలు ఇచ్చారు, ఇది అవ్వలేదు. తర్వాత ఇంకోటి చుట్టాల్లోది, తర్వాత ఇంట్లో బామ్మలు మామలు ఆకురసాలు అవి పోసారు. ఇవన్నీ త్రీ మంత్స్ అయిపోయింది. ఈ త్రీ మంత్స్ టైంలో సుమారు ఐదారు వేలు ఖర్చు పెట్టుకుని వచ్చాడు. తీరా చూస్తే స్పెషలిస్ట్ దగ్గరికి వస్తే అతనికి సింపుల్ చెవి నిండా గుబులు గడ్డకట్టి బ్లాక్ అయిపోయింది. అది ఒక్క నిమిషంలో తీసాం, పంపించాం, ఇంకా మందులతో పని కూడా లేదు, క్యూర్ అయిపోయింది. అందుకని సొంత వైద్యం ఎప్పుడు మంచిది కాదు. కొన్నిసార్లు సొంత వైద్యాలు అవసరం. ఎప్పుడంటే అందుబాటులో డాక్టర్ ఉండరు, సలహా ఇచ్చే వాళ్ళు ఉండరు. అటువంటప్పుడు అవి ప్రయత్నించడంలో తప్పు లేదు. కానీ ఇటువంటి సందర్భాల్లో స్పెషలిస్టులు అందరూ అవైలబుల్గా ఉన్నప్పుడు సొంత వైద్యాలు మంచిది కాదు. తర్వాత మేము ఎదుర్కొంటున్న ఇంకో సమస్య ఏంటంటే డాక్టర్స్ అనవసరంగా టెస్టులు రాసేస్తారు. ఇది మేము రెగ్యులర్గా ఎదుర్కొనే సమస్య. అలాగే ఇంకో ఇప్పుడు మన దగ్గరికి రోజుకి ముప్పై నలభై మందిని చూసాం అనుకోండి, పది మంది జ్వరంతో వస్తారు. పది మందికి టెస్టులు రాసేయటం ఎంతవరకు సబబు? మనం ఇవన్నీ ఆలోచించవలసిన విషయాలు. జనరల్గా వైరల్ ఫీవర్స్ అయితే త్రీ ఫోర్ డేస్లో తగ్గిపోతాయి. అలాగే టైఫాయిడ్ ఫీవర్ అయితే two weeks, twenty days, three weeks పడుతుంది. అలాగే మిగతావి ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కామెర్లు వచ్చింది, jaundice two to three months పడుతుంది. అదే షుగరు, బీపీ లాంటివి ఉన్నాయి, లైఫ్ లాంగ్ వాడాలి. ఇప్పుడు ఏమవుతుందంటే మా దగ్గర ఫీవర్ వచ్చిన దాంట్లో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఏం చేస్తారంటే క్లినికల్ సిమ్టమ్స్ని బట్టి ఇది ఏమై ఉండొచ్చు అని ఒక అవగాహనకు వచ్చి ముందు త్రీ ఫోర్ డేస్ సింపుల్ మందులతో చూస్తాం. త్రీ ఫోర్ డేస్కి తగ్గకపోతే అప్పుడు ఇది తగ్గలేదు కాబట్టి వేరే టైఫాయిడ్ అయ్యి ఉంటుందా, డెంగ్యూ అయ్యి ఉంటుందా అని అప్పుడు టెస్టులకు వెళ్తాం. ఇక్కడ ఏమొస్తుందంటే రెండు విధాలుగా ఉంటాయి ట్రీట్మెంట్. క్లినికల్ బేస్డ్ ట్రీట్మెంట్, ఇంకోటి ఎవిడెన్స్ బేస్డ్ ట్రీట్మెంట్. ఇప్పుడు నవ్వే డేస్ ఏమైపోయిందంటే ప్రతిదానికి ఎవిడెన్స్ కావాలి, ఆధారం కావాలి, ఆధారం ఉంటేనే ట్రీట్ చేయాలి. ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ మనం వైరల్ ఫీవర్కి ట్రీట్మెంట్ ఇచ్చాం, నువ్వు తెలుసుకోకుండా ఎలా ఇచ్చావు అని అడిగితే దానికి ఏం సమాధానం చెప్తాం?
అంటే అది తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరికి టెస్ట్, అదే అక్కడ ఎక్స్పీరియన్స్డ్ కొరకు. అలాగే ఎవిడెన్స్ బేస్డ్ అంటే సైనస్ ఇన్ఫెక్షన్, సైనసైటిస్ పేషెంట్లు వస్తారు. ఇక్కడ సైనసైటిస్ రాని పేషెంట్ ఎవరన్నా ఉన్నారా చెప్పండి? ప్రతి ఒక్కరికి ఏదో సందర్భంలో సైనస్ ఇన్ఫెక్షన్ వస్తాం. సైనసైటిస్ అంటే అది భూతము కాదు, దెయ్యము కాదు. జలుబు అనేది ముక్కులో ఉన్నంత వరకు జలుబు అంటాం. ముక్కులోంచి సైనస్లు అనే గాలి గదుల్లోకి స్ప్రెడ్ అయితే అప్పుడు సైనసైటిస్ అంటాం. ప్రతి సైనసైటిస్ కేసుకి ఆపరేషన్ అవసరం లేదు. అది మాకు క్లినికల్ ఎగ్జామినేషన్లో ఇక్కడ నొక్కితే, సైనస్ మీద నొక్కితే నొప్పి రావటం, సిమ్టమ్స్ని బట్టి డాక్టర్కి ఒక అవగాహన వస్తుంది. అంతేగాని సైనస్ స్కాన్ తీస్తేనే కానీ అది సైనస్ అని నిర్ధారణ చేయలేం మాకు ఎవిడెన్స్ తోటి. అంటే ఇది మనం ఆలోచించవలసింది ఇది. తర్వాత ఇంకోటి, ఫ్యూచర్ జనరేషన్ ఎదుర్కోబోయే ఇంకో ముఖ్యమైన ప్రాబ్లం ఏంటంటే, నవ్వేడేస్ చిన్న చిన్న హాస్పిటల్స్ని బతకనివ్వటం లేదు. అంటే చిన్న చిన్న హాస్పిటల్ అంటే సింగిల్ డాక్టర్స్, ఇద్దరు డాక్టర్స్ ఉన్నవి, అన్ని కార్పొరేట్ వైద్యం అయిపోతుంది. ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్స్ కూడా ఇంటర్నేషనల్ గ్రూప్ వాళ్ళు కొనేసుకుంటున్నారు. అంటే ఈ వైద్యం అనేది గ్రాడ్యువల్గా కార్పొరేట్ రంగంలోకి వెళ్ళిపోతుంది. అందువలన ఇప్పుడు మన సమాజం యొక్క బాధ్యత ఏంటంటే చిన్న చిన్న హాస్పిటల్స్ని కూడా బతకనివ్వాలి. ఎందుకని బతకనివ్వాలంటే తక్కువ ఖర్చుతో అయిపోతుంది. అదే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నీ వాళ్ళ కాస్ట్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు తప్పని చెప్పాం. కాకపోతే అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటైన్ చేయాలంటే ఖర్చుతో కూడిన పని అది. అది కాక ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే హాస్పిటల్స్కి కొన్ని రూల్స్. ఒకటి హాస్పిటల్ రిజిస్ట్రేషన్ పెట్టారు. ఇదివరకు మేము ప్రాక్టీస్ పెట్టిన రోజుల్లో ఇది ఉండేది కాదు. ఫీజు ఐదు వేలే, లేదు ఇప్పుడు పెరుగుతోంది అనుకోండి, కానీ అది రెన్యువల్ చేయించుకోవాలి. అది చేయించుకోవాలంటే ఐఎంఏ సభ్యుడిగా అవ్వాలి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సర్టిఫికెట్ ఉండాలి, మళ్ళీ ఆ లైసెన్స్, లేబర్ లైసెన్స్ ఉండాలి, ముఖ్యంగా ఫైర్ డిపార్ట్మెంట్ లైసెన్స్ ఉండాలి, ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేయించుకోవాలి. ఇలాగ దగ్గర దగ్గర ఒక పన్నెండు రకాల లైసెన్సులు తీసుకుని ప్రాక్టీస్ పెట్టుకోవాల్సిన పరిస్థితి. ఇది చిన్న హాస్పిటల్కి ఒకటే రూలు, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి ఒకటే రూలు. అందువలన ఫ్యూచర్ జనరేషన్ ఏమవుతుందంటే యంగ్ డాక్టర్స్ ఇండివిజువల్గా ప్రాక్టీస్ పెట్టుకోవడానికి వాళ్ళకు కుదరదు ఫ్యూచర్లో. అందుకని వాళ్ళు ఏమవ్వాలి, కార్పొరేట్ హాస్పిటల్లో ఒక ఎంప్లాయీగా జాయిన్ అవ్వటం తప్పితే వేరే మార్గం లేదు. కార్పొరేట్ హాస్పిటల్లో ఉండేసరికి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బట్టి, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ని బట్టి, వాళ్ళ టార్గెట్స్, వాళ్ళకి రావాల్సిన రాబడి అన్నీ క్యాలిక్యులేట్ చేసుకుని ఉంటాయి. సో ఏంటంటే పేషెంట్ డాక్టర్ రిలేషన్షిప్ అనేది దెబ్బతినేస్తుంది అక్కడ ఫ్యూచర్లో. అందుకని నెక్స్ట్ జనరేషన్ ఎదుర్కోబోయే ఈ ఆరోగ్యం విషయంలో ముఖ్యమైన ప్రాబ్లం ఇది. దీని గురించి ఈ మేధావులంతా ఆలోచించి దానికి ఏం లేదు, మౌత్ టాక్ ఒకరి నుంచి ఒకరికి, ఇది ఈ ఆలోచనే. తర్వాత ఇప్పుడు యువతరం కూడా బాగా నిర్వీర్యం అయిపోతుంది. మన ఇప్పుడు ఇండియాలో మోస్ట్ పాపులేటెడ్ కంట్రీ మన ఇండియానే, అదే మన శక్తి కూడా. కాకపోతే ఏంటంటే నేటి బాలలే రేపటి పౌరులు. సో రేపటి తరం బాగుండాలంటే మనం దాన్ని నిర్వీర్యం అయిపోకుండా చూసుకోవాలి. అది చూసుకోవాలంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒకళ్ళు లేదా ఇద్దరు పిల్లలు అంతే. ప్రతి పిల్లల్ని ఏసీల్లోనే పెంచుతున్నారు. అసలు వాళ్ళకి చెమట, స్వెట్టింగ్ అంటే ఏంటో తెలియదు. బయ ఏసీ రూమ్లోంచి బయటకు వచ్చారా విపరీతమైన స్వెట్టింగ్ వాళ్ళకి. వాళ్ళు రేపొద్దున్న బయట నిలబడి కనీసం వాళ్ళ సొంత ఇల్లు కూడా వాళ్ళు కట్టించుకోలేని పరిస్థితి. ఇది మన ఫ్యూచర్ ఇండియా ఎదుర్కోబోయే ప్రాబ్లం. ఈ కంటిన్యూస్గా ఏసీల్లో ఉండటం వలన ఇప్పుడు ప్రతి పిల్లవాళ్ళకి జలుబు అనేది తగ్గటం లేదు. జలుబు తగ్గకపోయేసరికి ఎడినాయిడ్స్ పెరిగిపోతున్నాయి, లంగ్ ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తున్నాయి. అందుకని నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే కూలింగ్ ఐటమ్స్ మాన్పించండి, fridge water, cool drinks, ice creams మాన్పించండి. రెండోది ఏంటంటే ఏసీ వాడకం తగ్గించండి. నేను అస్సలు వాడద్దని చెప్పను, అది అవసరం అయినప్పుడు సమ్మర్లో బాగా ఎండగా ఉన్నప్పుడు మాత్రమే వాడాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అందరూ బయట వర్షం పడుతున్నా సరే ఏసీలు ఎవరు కట్టడం లేదు, అలా అయిపోయింది. ఇది ఇటువంటి ఉపయోగం లేని వాడకం వలన యువత నిర్వీర్యం అయిపోతుంది. ఆ యువత నిర్వీర్యం అవ్వకుండా వాళ్ళ భవిష్యత్తును కాపాడవలసిన ధర్మం, ఆవశ్యకత మన మీద ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మానవతా సభ్యులందరికీ కూడా, మానవతా మేధావులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. Thank you, thank you very much.
చాలా సంతోషం అండి బసవరాజు గారు, మీ ఆవేదన ఆలోచనలు అన్నీ చాలా బాగా మాకు అర్థమైనాయండి. తప్పనిసరిగా మాకు ఉన్న పరిధుల ప్రకారం మేము తప్పనిసరిగా దీన్ని ముందుకు తీసుకెళ్తాము. చాలా మంచి విషయాలు చెప్పారు. ఫ్యూచర్ ఎలా ఉంటుంది, యువత భవిష్యత్తు అనేది కూడా మా కళ్ళగట్టినట్టు కనపడుతుంది. సో దాన్ని బట్టి మేము కూడా మా తరఫు దీన్ని ప్రచారంలోకి తీసుకురావాల్సింది. తర్వాత కార్యక్రమాల్లో అండి, ఇప్పుడు కళా.